మన ఋషులు పుస్తకాలు రాసేటప్పుడు మనకి తేలికగా అర్థం కావడానికి ఆ మహానుభావులు పాత్రలను సృష్టించి ఆ పాత్రల ద్వారా మనకి విషయాన్ని అవగాహన చేసేట్టు చెప్పారు. ఇప్పుడు మనం త్రిపుర రహస్యం మాట్లాడుకుంటున్నాం. ఈ త్రిపుర రహస్యంలో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారం అవతారం అయినటువంటి మన దత్తాత్రేయుడు పరశురాముడికి బోధిస్తే, పరశురాముడు సుభేదుడు అనేటువంటి వాడికి బోధిస్తే, సుభేదుడు అనేటువంటి వాడు ఈ త్రిపుర రహస్యం ఆయన ఎవరు మన నారదుడికి చెప్తూ బోధించడం జరిగింది. ఈ పుస్తకంలో ఏం చేశాడు ఆయన, సత్సంగం అనేటువంటి విషయం ఎంత ఉపయోగం అనేటువంటి దీనిగా కొన్ని పాత్రలు సృష్టించాడు. అక్కడ ఏమేంటి, హేమచూడు అనేటువంటి భర్త, ఆయన భార్య వచ్చి హేమలేఖ. యాక్చువల్గా హేమలేఖకు గురువు ఎవరు? ఆయన భార్య అయినటువంటి హేమలేఖే. ఆమె ఏం చెప్తుంది, ఈ శరీరం అనేది తాత్కాలికమయ్యా, ఏ కోరిక పర్మనెంట్గా ఉండదు, మార్పులు జరుగుతూనే ఉంటుంది, అసలైన సత్యం ఏంది అనేటువంటి నువ్వు గ్రహించాలి అని చెప్పినప్పుడు కొంచెం ఆయనకి కూడా ఆలోచన చేద్దాం అనేటువంటి అవగాహన నుండి ఆయన కూడా కొంచెం విచారణ మొదలు పెడతాడు. అప్పుడు వచ్చి ఆమెను అడిగిన తర్వాత అసలు సమస్య ఏంది అని అడిగితే అప్పుడు చెప్పటం మొదలు పెడుతుంది. ఏం చెప్తుంది, నన్ను అంటే ఆమె ఆమెను రిఫరెన్స్ చేసుకుంటూ చెప్తుంది, నా తల్లి స్వచ్ఛమైనటువంటి ప్యూర్ కాన్షియస్నెస్కి నేను వచ్చాను, నేను కూడా స్వచ్ఛమైనటువంటి కాన్షియస్నెస్నే, కాకపోతే ఏంటి, మా తల్లి ఏం చేసిందంటే నాకు ఒక ఫ్రెండ్ని పంపించింది. ఆ ఫ్రెండ్ ఎవరంటే నా బుద్ధి. ఈ బుద్ధి మంచిగానే ఉంటే బాగుండేది, ఈ ఫ్రెండ్ వెళ్ళి ఇంకో ఫ్రెండ్ని తగిలించుకుంది. ఆ ఫ్రెండ్ వచ్చేవారు అజ్ఞానం, అవిద్య. అజ్ఞానం అవిద్య అంటే పూర్తి జ్ఞానం లేదని కాదు, అంటే ఏంటి, భగవతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం సంపూర్ణంగా లేదు, కానీ భౌతికానికి సంబంధించినటువంటి విషయం మాత్రం వండర్ఫుల్గా ఉంది. ఆమె ఏం చేసింది, నా ఫ్రెండ్తో కూడా కలిపి మోహం అనేటువంటి ఒక బిడ్డను కనింది. ఈ మోహం అంటే ఎవరు? మనస్సు. ఈ మనసు గమ్మున ఉంటుందా? ఉండదు కదా. ఈ మోహం ఏం చేసింది, మళ్ళీ ఆయనకి ఇంకొక పుల్లవాడు పుట్టాడు, వాడు అస్థిరుడు, ఇరవై నాలుగు గంటలు నిమిషం ఉండడు. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు, ఒకళ్ళేమో చపల, రెండో రెండో వాళ్ళేమో ఆశ. ఈ ఆశకి మళ్ళీ ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళేంటి, జ్వాలాముఖి కోపము, రెండోది వచ్చేమో అంటే ఈ కోరికలు జరగకపోతే కనుక మనం చెడ్డ పనులు చేస్తే వచ్చేటువంటి చెడ్డ వ్యవహారం. ఇవన్నీ కలిపి మళ్ళీ ఐదు పుత్రులు పుట్టారు వీళ్ళకి. ఎవరు ఐదు పుత్రులు? ఇంద్రియాలు, అంటే పంచభూతాలు. పంచభూతాలకు సంబంధించిన తత్వం ఏంటి? మన సెన్స్ ఆర్గన్స్. ఈ సెన్స్ ఆర్గన్స్ అన్నీ ఉండడానికి ఒక ప్లేస్ కావాలి కాబట్టి ఒక పది రంధ్రాలతో ఒక పురం తయారు చేశాము, అది శరీరం. ఆ పురాన్ని కాపాడుతూ ఒక ప్రాణం ఉన్నది అనేటువంటి విషయంగా స్టోరీ రూపంలో చెప్పాడు. అంటే అర్థం ఏంటి, మనని నడిపి ఒరిజినల్గా మనము స్వచ్ఛమైన వాళ్ళమే. కాకపోతే ఎప్పుడైతే మన బుద్ధి కరప్ట్ అయిందో, ఏంటి నాకు అది కావాలి ఇది కావాలన్నప్పుడు ఆ రకంగా ఆలోచించడం మొదలైంది. ఎప్పుడైతే బుద్ధి కరప్ట్ అయిందో ఆటోమేటిక్గా మనసుకి సంకల్పాలు వికల్పాలు రావడం మొదలుపెట్టేది. దీనికి కారణం ఏంటి? మనం జన్మ జన్మల నుంచి వేసుకున్నటువంటి మన సంస్కారాలు, కోరికలు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఈ సంస్కారాలని కోరికలను నువ్వు వదిలించుకోవాలి అంటే సత్సంగకి వెళ్ళి నేను